ఆ యొక్క వారిద్దరిని మనం ఈరోజు లీలా వివాహం అంటే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. యజమానస్య తదంగ శ్రీ ప్రసన్న పరమేశ్వర స్వామి దేవత ఉద్దిశ్య శ్రీ ప్రసన్న పరమేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం శ్రీ ప్రసన్న పరమేశ్వర స్వామి దేవత కృపా కింద పెట్టి దాంట్లో వదిలేసేయండి. ఇక్కడ కర్మ పెళ్లి చేసుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరికి కట్టుకోవాలి. అందుకోసం ఒక్కసారి మేళం కొట్టుండయ్యా, మేళం. ఓం వివా చేసి పక్కకు వచ్చి మీరు మీ స్థానంలో నీకు కూర్చున్నాక ఇంకొకరిని వెళ్ళండి. అక్కడ ఒక్కరు మాత్రం కంటిన్యూగా పోస్తున్నారు. దగ్గరలో ఎవరు ఉన్నారు వారు. లేచి ఆ పాదాలు దీంట్లో పెట్టేస్తే పాదాల మీద నీళ్లు పోస్తూ ఉంటారు. పాదుకలు ఉన్నాయి అక్కడ, వెండి పాదుకలు. ఆ వెండి పాదుకలు ఒక ఫలం కూడా దాంట్లో పెట్టండి. మీకు తోచినది కన్యాదానంగా అక్కడ దక్షిణ కూడా పెట్టండి. తోచినది ఇంత అని నేను చెప్పలేదు, మీకు తోచింది పెట్టండి. కావత్య శోకవతి భోగవతి సిద్ధవతి గాంధర్వతి కాంచీ వత్సల కావత్యాది యశో నామ పుణ్యప్రీత భద్ర పార్శ్వగూర్చర యవన జాల్విచ్ఛేది సింధువత్యాది సాల్వా ఛేది సింధువత్యాద్యనేకానేక భూమిపాల విచిత్ర భూమిపాల. పీతాంబర రత్న విభూషణాఢ్యౌదూరాభ్యాం ప్రదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య చింతన సావధాన.
పాంచాలపుత్రీ మణిరత్నధారే దివ్యాంగన ద్రౌపది నామధేయ పుణ్యావతి పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య చింతన సావధాన. అసలైతే మానవులకు జరిగే వివాహంలో సావధానంగా ఉండమని ఎవరిని చెప్తారయ్యా అంటే వధూవరులు ఇద్దరిని సావధానంగా ఉండాలి. మరి ఇక్కడ వధూవరులు కాదు సావధానంగా ఉండాల్సింది ఎవరయ్యా అంటే మనం. ఆ యొక్క వివాహ కార్యక్రమము కళ్యాణ మహోత్సవము సుముహూర్తం దగ్గరికి వచ్చింది, సావధానంగా ఉండండి అంటే సావధానం అని అనేది చాలామందికి ఆర్ఎస్ఎస్లో ఉన్న వాళ్ళకైతే చాలామందికి సావధాన్ అన్నది వర్డ్ తెలుస్తుంది. సావధానం అంటే ఒక రెడీగా ఉండండి. ఆ యొక్క తెర తెరుస్తున్నది, ఆ యొక్క వివాహ ముహూర్తము జీలకర్ర బెల్లం సుముహూర్తం అన్నది మన కన్నుల ముందు కన్నుల పండుగగా జరుగుతున్నది. అంగరంగ వైభవంగా ఎంతోమంది వేలాది జనాల మధ్యలో ఆ యొక్క స్వామివారి యొక్క వివాహం జరుగుతున్నది కనుక ఆ యొక్క ఆ కళ్యాణాన్ని తిలకించడు ఎంతో అదృష్టం అనుకుంటే దాంట్లో ప్రత్యక్షంగా పాల్గొనడం ఇంకా ఎంతో వేల జన్మల పుణ్యమే అయి ఉంటుంది. కానీ మరొకటి కాదు, సాక్షాత్తు ఆ యొక్క వివాహాన్ని మనం ఇక్కడ దగ్గరుండి చూస్తున్నాం కనుక మీరందరూ కూడా, నేను కూడా ఎందుకంటే కూర్చున్నది అందరికీ కనిపించాలి అని, మీరు కూడా వీలైతే అందరూ ఒక్కసారి కూర్చుంటే మీ వెనక వాళ్ళు కూడా అందరికి కనిపిస్తుంది. దూరం ఉన్న చూడని చూడకపోని వాళ్ళకి కనిపిస్తుంది. కొద్దిగా పక్కకి జరిగి నిల్చోండి. ఓం స్వస్త్యస్యాసీన్ సహస్రాణాం ద్విజగురు దైవత్యానాం మహామండూక కూర్మ యజ్ఞ వరాహ శేష పృథివీనాం పురంధర పావక యమునిరుతి వరుణ వాయువ్య కుబేర ఈశాన్యాత్యష్ట దిక్పాలకానాం అరత్నవ సౌభాగ్యాపన ప్రభంజన ప్రత్యూష ప్రభాసాఖ్యాష్టమ సమితకాంతైః భగవతః వినాయక ప్రసాదేన సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం సర్వే గ్రహ సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. కృష్ణ కృష్ణ ఒక నిమిషం కూర్చోండి. మనకు పుణ్యం ఎందుకు రావట్లేదు అన్నది చెప్తా. అమ్మ మంగళసూత్రం ఇచ్చిన వాళ్ళు అక్కడ ఇవ్వండి.
ఒకసారి మేళం ఆపండి. మేళం ఆపండి. ఆ యొక్క వారిద్దరిని మనం ఈరోజు లీలా వివాహం అంటే.